Team India captain hit man Rohit Sharma cricket జీవితంలో మరో మైలురాయిని అందుకున్నాడు. అతడి పేరును ఇప్పుడు ప్రఖ్యాత వాంఖడే స్టేడియంలో ఒక స్టాండ్కు పెట్టనున్నారు. ఇది సాధారణ గౌరవం కాదు, ఇది cricket చరిత్రలో చిరస్థాయిగా నిలిచే ఓ ఘనతగా చెప్పొచ్చు. ముంబై క్రికెట్ అసోసియేషన్ ఇటీవల నిర్వహించిన వార్షిక సర్వసభ్య సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రోహిత్ పేరిట దివేచా పెవిలియన్ లెవెల్ త్రీ స్టాండ్ పేరును ప్రకటించారు. అలాగే మిగతా రెండు స్టాండ్లకు దిగ్గజాలు అజిత్ వాడేకర్, శరద్ పవార్ పేర్లను కేటాయించారు. రోహిత్ శర్మకు ఈ గౌరవం ఎందుకు లభించిందంటే అతని నాయకత్వంలో భారత్కు రెండు ఐసీసీ ట్రోఫీలు వచ్చాయి. ప్రపంచ క్రికెట్లో హిట్టింగ్ మాస్టర్గా పేరు తెచ్చుకున్నాడు. వన్డేలో డబుల్ సెంచరీలు రికార్డులు, టెస్టుల్లో సాలిడ్ కెప్టెన్సీ, ఇవన్నీ అతడికి ఇప్పుడు గౌరవంగా నిలిచాయి. ఇప్పటికే వాంఖడే స్టేడియంలో sachin tendulkar, సునీల్ గవాస్కర్, దిలీప్ వెంగ్సర్కార్ వంటి దిగ్గజాల పేరుతో స్టాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ జాబితాలో Rohit Sharma చేరాడు. ముంబై నుంచి వచ్చిన ఆటగాడు మళ్లీ అదే మైదానంలో తన పేరుతో ఒక స్టాండ్ నిలవడం అంటే అది నిజంగా గొప్ప విషయం కదా. దీంతో ఇప్పుడు రోహిత్ ఫ్యాన్స్ ఆ అచీవ్మెంట్ను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు.